ఈరోజు చేయబోయేది చికెన్ పకోడీ ఫ్రెండ్స్. కార్న్ఫ్లవర్, శనగపిండి, నాలుగు టీ స్పూన్లు ఊరపిండి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏయ్ ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఫ్రెండ్స్. ఒక ఎగ్ వేసుకున్నాను ఫ్రెండ్స్. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ ఫ్రెండ్స్, ఊరపిండి ఫ్రెండ్స్ త్రీ టేబుల్ స్పూన్స్, శనగపిండి ఫ్రెండ్స్, ఆనియన్స్, టేస్ట్ తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా ఫ్రెండ్స్, ధనియాల పొడి half teaspoon, chicken masala half teaspoon, half teaspoon కారం ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ చేసుకొని ఫుడ్ కలర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఆయిల్ కాగబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆయిల్ కాగి ఉంది ఫ్రెండ్స్. కాగ ఆయిల్ బాగా మరిగిన ఆయిల్లోనే వీట్ వీటైన ఆయిల్లోనే ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకుంటూ వేడి చికెన్ పకోడీ ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బియ్య కూడా ఫోటో తీస్తున్నాయి మమ్మీ.
సరే ఫ్రెండ్స్, ఈ విధంగా ఓకే ఫ్రెండ్స్, చికెన్ లేక మమ్మీ చూడండి. చూసారా ఫ్రెండ్స్ చికెన్?
ఫ్రెండ్స్, ఈ గోలు బాగున్నాయి అనుకో.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికింది ఫ్రెండ్స్ చికెన్. చూసారా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బియ్య కూడా తీస్తున్నాను అన్నాడు.